దయచేసి దారివ్వాలి, దయచేసి దారివ్వాలి, అందరూ దారివ్వాలి. టెక్కలి నియోజకవర్గంలో నిర్వహిస్తున్న శంఖారావం సభకి, తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యుల సమైక్య సభకి విచ్చేస్తున్న మన దళపతి యువనేత నారా లోకేష్ గారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
అందరూ గట్టిగా మన దళపతి యువనేత నారా లోకేష్ గారికి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. నారా లోకేష్ గారి నాయకత్వం, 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 నారా లోకేష్ గారి నాయకత్వం.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఈరోజు టెక్కలి నియోజకవర్గంలో జరుగుతున్న శంఖారావం సభకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబాలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, టెక్కలి నియోజకవర్గం ముద్దు బిడ్డ, టెక్కలి శాసనసభ్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారిని కోరడం జరుగుతూ ఉంది.
అది బాగుంటుంది, బాగుంటుంది. దయ ఉంచి ఒక గంట సేపు క్రమశిక్షణతో ఉంటే ఈ సమావేశాన్ని ముగిద్దాం. దయవుంచి ఎవరూ కుర్చీల మీద నిల్చోవద్దు ప్లీజ్, అందరూ కూర్చోవాలి ప్లీజ్. చాలా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు మనం. దయవుంచి అందరూ కూర్చోవాలి, దయవుంచి అందరూ కూర్చోవాలి. ఇక్కడ కూడా పాత్రికేయులు కిందకల్లా కూర్చోవాలి ప్లీజ్. అలా సెట్ అయిపోయింది ప్లీజ్ ప్లీజ్. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక కొత్త కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించబడింది. అదే కార్యక్రమం రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలకి శంఖారావం అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. కార్యక్రమానికి రథసారథి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీకి ఇంకొక 50 సంవత్సరాలు నాయకుడుగా రాబోతున్నటువంటి మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారికి రేపు అతి తొందరలోనే శ్రీకాకుళం పార్లమెంటుకి హ్యాట్రిక్ కొట్టబోతున్నటువంటి మన యువ నాయకుడు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మిత్రుడు శ్రీ కోన రవికుమార్ గారికి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులకి, నియోజకవర్గం పరిశీలకులు కిరణ్ గారికి, శాసన మండలి సభ్యులు మనందరం కష్టపడి మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులుగా గెలిపించినటువంటి చిరంజీవులు మేష్ గారికి, మిత్రుడు మన జోనికి పార్టీ తరపున పర్యవేక్షిస్తున్నటువంటి దామర్లశెల్ల సత్య గారికి, ఈరోజు టెక్కలి నియోజకవర్గం నలు చెరగల నుంచి విచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రాజకీయాలు మారిపోయాయి. ఏదైనా ఒక చిన్న సమావేశం పెట్టాలంటే డబ్బులు ఇవ్వాలి, బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వాలి, వాహనాలు పెట్టాలి. కానీ నేను చేసుకున్న అదృష్టం ఏమిటో, ఒక్క ఫోన్ కాల్తోనే 24 గంటల్లో ఒక్క పైసా ఖర్చు లేకుండా ఇంత సైన్యం ఇక్కడికి వచ్చారు. జీవితాంతం ప్రాణమున్నంత వరకు మీకు సేవ చేసినా సరే మీ రుణం తీర్చుకోలేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే మా యువ నాయకుడు లోకేష్ బాబు నాయకత్వంలో టెక్కలి శంఖారావ సభలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి, నాయకుడికి, ప్రజలకి హామీ ఇస్తున్నాను. నా చివరి శ్వాస వరకు ప్రజా సేవకే అంకితమవుతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా ఎంత అదృష్టవంతుడు ఎవరూ లేరు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు ప్రాతినిధ్యం వహించినటువంటి టెక్కలికి నేను శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు ఆశీస్సులు, యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు ప్రోద్బలం, మనందరి దివంగత నేత ఎర్రన్నాయుడు గారు ఆశీస్సులతో ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీకి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నానంటే ఇంతకంటే ఈ జన్మకి నాకు ఏమి కావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను మీకు కొత్త కాదు, మీరు నాకు కొత్త కాదు. 5 సార్లు ఎమ్మెల్యేగా మీ యొక్క అభిమానంతో, మీ యొక్క సహకారంతో ఎన్నికయ్యాను. కానీ అధికారం అంటే ప్రజలకి సేవ చేయడమే అని చెప్పనుకున్నాను. అధికారం అంటే కష్టమున్న కార్యకర్తకి అండగా ఉండడమే అనుకున్నాను. అధికారం అంటే 10 పనులు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉండడమే అనుకొని పరిపాలన చేశాను తప్ప, అధికారంలో ఉన్నా, ప్రభుత్వం నా చేతిలో ఉన్నా, మంత్రిగా ఉన్నా సీమకు కూడా హాని తలపెట్టకుండా వచ్చిన ప్రతి ఒక్కడికి ఆదరించి పనిచేశాము. కాబట్టే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా 100కి 100% తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కానీ ఈ 5 పర్యాయాల్లో ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాను. ప్రభుత్వం అంటే ప్రజలకి సేవ చేయాలి, ప్రతిపక్షం అంటే ప్రజల పక్షాన సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించాలి. కానీ 2019వ సంవత్సరంలో ఒక దారుణం ఈ రాష్ట్రానికి జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మోసపోయారు, దగాపడ్డారు. ఒక్క అవకాశం అని చెప్పి ఒక మూర్ఖుణ్ణి, ఒక దుర్మార్గుణ్ణి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం మన యొక్క దౌర్భాగ్యం అని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. ప్రజలది తప్పని చెప్పి వ్యక్తిగతంగా నేను మాట్లాడుతున్నాను. చాలా మంది అనొచ్చు, ఏంటి అచ్చెన్నాయుడు గారు ప్రజల మీద తప్పు పడుతున్నారని. తప్పు కాదా? ఎవడో కొత్తగా ఆకాశం నుంచి దిగొచ్చి ఒక రాజకీయ పార్టీ పెట్టి నేను మంచివాడను, రేపు అధికారంలోకి వస్తే మీకు సేవ చేస్తాను, మీ రుణం తీర్చుకుంటానంటే మనం ఓట్లేసామంటే అది ప్రజల తప్పు కాదు. కానీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్లు దోపిడీ చేసినటువంటి 16 కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి 16 మాసాలు జైల్లో ఉన్నటువంటి ఒక దొంగకి ఓటేసి ముఖ్యమంత్రి చేయడం ప్రజలు చేసిన తప్పో కాదో ఒక్కసారి విఘ్నులైనటువంటి ప్రజలందరూ ఆలోచన చేయాలి. 5 సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపాం. ఈ రాష్ట్రంలో 42 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఉంటుందా, ఏమవుతుంది? అందరం భయం భయంగా గడిపినటువంటి రోజులు గుర్తుకు తెచ్చుకోవాలి. అందుకే మనందరం మళ్ళీ సింహాల్లా తయారవ్వాలి. నేను చాలా సభల్లో చెప్పాను, మన పార్టీ లేకుండా చేయాలని తప్పుడు కేసులు పెట్టారు, అక్రమంగా అరెస్టులు చేశారు, జైల్లో పెట్టారు. జైల్లో పెడితే భయపడిపోతామనుకున్నాం, జైల్లో పెడితే పార్టీలు మారిపోతారనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీలాగా గాలికి పుట్టలేదు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ పేదవాడి రక్తం నుంచి పుట్టిన పార్టీ, తెలుగుదేశం పార్టీ పేదవాడి హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీని నువ్వు నీ తాత తండ్రి ఏమీ చెయ్యలేరని చెప్పాను. నేను మీటింగుల్లో చెప్తే మీరందరూ గుసగుసలాడేవాళ్ళు. 160 స్థానాలతో chandrababu naidu ముఖ్యమంత్రి అవుతాడని సంవత్సరంన్నర నుంచి మాట్లాడుతున్నాను. చాలా మంది అచ్చెన్నాయుడికి పిచ్చి పట్టిందా ఏంటి, రాష్ట్రంలో 160 సీట్లు అంటున్నాడు, వస్తాయని చెప్పి అందరం అనుకున్నామా? రేపు మళ్ళీ ఈరోజు టెక్కలి శంఖారావ సభ ద్వారా తెలియజేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి కుప్పంతో సహా ఏ ఒక్క స్థానం ఈరోజు తెలుగుదేశం పార్టీ 175 స్థానాలు గెలుస్తాం. టెక్కలి గెలుస్తాం, కుప్పం గెలుస్తాం, మంగళగిరి గెలుస్తాం. ఈ 3 పేర్లు ఎందుకు చెప్తున్నానంటే Chandrababu నాయుడిని ఓడిస్తాడట, మంగళగిరిలో లోకేష్ను ఓడిస్తాడట, టెక్కల్లో నన్ను ఓడిస్తాడట. మా ముగ్గురు జగన్మోహన్ రెడ్డికి టార్గెట్ అట. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తున్నాం. కాసుకో, అన్నం తిన్న వాళ్ళు ఎవరు? ఈ సమాజంలో మానవత్వం కలిగినటువంటి ఏ ఒక్క మనిషి జగన్మోహన్ రెడ్డికి ఓటేయకూడదు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ రాష్ట్రాన్ని దేశంలో ఆంధ్రప్రదేశ్ అని చెప్తే అసహించుకున్నటువంటి పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, సంక్షేమం ఇవ్వకపోయినా పర్వాలేదు, అడుక్కొని తినొచ్చు. కానీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాట్లాడితే బటన్ నొక్కానంటాడు. నేను అడుగుతున్నాను, 15 లక్షల కోట్లు ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఖర్చు పెట్టావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 15 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు అప్పులు తెచ్చావు. 4 లక్షల కోట్లు బాదుడే బాదుడని మన రక్తాన్ని మొత్తం పీల్చి పిండేశాడు. ఈ 15 లక్షల్లో బటన్ నొక్కానని 2.5 లక్షల కోట్లు ప్రజలకిచ్చానని చెప్తున్నాడు. మిగతా 12.5 లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. మీ ఊరిలో ఒక రోడ్డు వేశారా? మీ ఊరిలో ఒక కాలువ తవ్వారా? మీ ఊరిలో ఒక చెట్టులో ఒక తట్టిడి మట్టి తీశారా? ఏం చేశారు ఈ డబ్బు? మొత్తం డబ్బంతా జగన్మోహన్ రెడ్డి మంది మార్బలం మొత్తం దోపిడీ చేసుకున్నారు. ఈరోజు నంగనాసి మాట్లాడుతున్నాడు. పల్లెటూరుల్లో అంటాం నంగనాసి మాటలు. రేపు ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి కొత్త పల్లవి అందుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ధనవంతులకి పేదవాళ్ళకి రేపు యుద్ధం జరుగుతుంది. నేను కడు బీదవాడిని, నాకు పేపర్లు లేవు, నాకు టీవీలు లేవు, నాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. నేను పేదవాడిని, నేను మీ బిడ్డని, దేవుడి బిడ్డనని బీద అరుపులు అరవడం ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి టెక్కలి వేదిక ద్వారా అడుగుతున్నాను, సాక్షి పేపర్ ఎవరిది?
సాక్షి టీవీ ఎవరిది? బెంగళూరులో ప్యాలెస్ ఎవరిది? హైదరాబాద్ లోస్పాన్లో ఇల్లు ఎవరిది? తాడేపల్లిలో ఉన్న కొంప ఎవరిది? ఇవన్నీ సాలినట్టుగా మన ఉత్తరాంధ్రకి రాజధాని తెస్తానని చెప్పి 500 కోట్లతో వైజాగ్లో ఒక కొంప కట్టాడు. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. ఆ కొంపలోకి అడుగు పెట్టే అవకాశం కూడా ఈ దుర్మార్గుడికి ఇవ్వలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉత్తరాంధ్ర ప్రజలు న్యాయానికి ధర్మానికి కట్టుబడినటువంటి ప్రజలు, నీతికి నిజాయితీకి నిలబడినటువంటి ప్రజలు. పేదవాళ్ళు ఉండొచ్చు, పని లేక ఇతర ప్రాంతాలకి వలసలు పోవచ్చు, రోజుకి 24 గంటలు కష్టపడొచ్చు. కానీ ఎంత మంచి వాళ్ళంటే అంత మంచి వాళ్ళు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల అమాయకులని జగన్మోహన్ రెడ్డి రాజధాని తెచ్చి మనకిస్తామని ఈరోజు గొప్పలు చెప్పాడు. ఏ జగన్మోహన్ రెడ్డి, రాజధాని అంటే ఉత్తరాంధ్ర ప్రజలు నాకే మళ్ళీ ఓట్లేస్తారు, ప్రజల్లో అయోమయం కలిగించవచ్చని భ్రమలపడ్డావు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మా చిరంజీవి మేష్ గారు ఉన్నారు. నువ్వు ఉత్తరాంధ్ర రాజధానిని ప్రకటించిన తరువాత మొట్టమొదటి ఎలక్షన్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగింది. ఏం చేశారు ప్రజలు? జగన్మోహన్ రెడ్డికి కర్ర కాల్చి వాత పెట్టారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు జరిగిన ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో 34 స్థానాలు, ఆ అదృష్టం నాది. chandrababu నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 160 స్థానాలు ఈ తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పుడు chandrababu naidu గారు జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ఈ పార్టీకి అధ్యక్షుడిగా ఉండడం నా జన్మ ధన్యమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. టెక్కలి నియోజకవర్గ కార్యకర్తలారా, ప్రజలారా, నాకు తృప్తి లేదు. 2014, 2019 ఈ నియోజకవర్గానికి ఒక స్వర్ణయుగం. chandrababu naidu ఆశీస్సులు, పంచాయతీరాజ్ మంత్రిగా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నేను జీవితంలో ఎవరూ చేయని అభివృద్ధి చేశాను, ఎవరూ చేయనటువంటి సంక్షేమం చేశాను. అర్ధరాత్రి కష్టం వచ్చినా ఆదుకున్నటువంటి వాడిను. మీరెవరైనా సరే 1 గంటకు ఫోన్ చేస్తే 1:02 ఏం ఫోన్ చేశావని అడిగే లక్షణాలు ఉన్నటువంటి నాయకుడును. నాకు ఇంత కష్టపడినా 8,500 మెజారిటీ ఇచ్చారంటే బాధ కలిగింది, ఆవేదన కలిగింది. అందుకే టెక్కలి నియోజకవర్గ ప్రజలారా, నా కుటుంబ సభ్యులారా, ఈ 60 రోజులు ప్రతి నిమిషం కష్టపడండి. ప్రజలు అనుకూలంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైసీపీ పార్టీ మీద అసహించుకుంటున్నారు. మీరందరూ కష్టపడితే నా జీవితాశయం 50,000 మెజారిటీతో టెక్కల్లో గెలవాలి. రామ్మోహన్ నాయుడికి ఈ నియోజకవర్గం 50,000 మెజారిటీ వచ్చి ఈరోజు ఢిల్లీలో పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా మీరందరూ కష్టపడండి. 5 సంవత్సరాలు కష్టపడ్డాం, చాలా కష్టాల్లో మమ్మల్ని ఆదుకున్నారు. తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా మా కుటుంబానికి 42 సంవత్సరాలుగా ఎవరికీ రాదు. మాకు ఏం వ్యాపారాలు లేవు, ఆదాయాలు లేవు. ఉద్యోగస్తుడికి ఏదైతే ఉద్యోగమో 24 గంటలు ఉద్యోగం మాకదే. ఏ ఒక్కరికి తెలిసి తెలియక ఎప్పుడు తప్పు చేయలేదు. ఎవరికైనా సరే నా వల్ల పార్టీ వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తే పక్కన పెట్టండి. రేపు మళ్ళీ మన రాజ్యం రాబోతుంది. మన రాజ్యంలో లోకేష్ బాబు గారు ఈ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తారు. ఆయనకి మన గురించి, మన ప్రాంతం గురించి తెలిసినటువంటి సంగతిని మీకు తెలియజేస్తూ ఆయన సహకారంతో నేను ఈ నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా మారుస్తాను. ఈరోజు టెక్కలి దేన్ని మీరు అడగండి, ఏ కార్యక్రమం చూడండి, టెక్కల్లో అచ్చెన్నాయుడు తెలుగుదేశం పసుపు జెండా తప్ప ఎవరైనా ఒక్క కార్యక్రమం చేశారా? టెక్కల్లో తాగడానికి నీళ్లుండేవి కాదు. లోకేష్ బాబు గారు సహకారంతో ఇంటింటికి కొలా ఇచ్చాం. జిల్లా ఆసుపత్రిని టెక్కలికి తీసుకొచ్చాం. రోడ్లన్నీ డబుల్ రోడ్లు చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి పట్టణాన్ని తలదన్నే విధంగా టెక్కల్ని తయారు చేశాం. ప్రతి గ్రామానికి తారు రోడ్డు ఇచ్చాను, ప్రతి ఊరిలో సిమెంట్ రోడ్డు ఇచ్చాను. ఇంకా 2 పనులున్నాయి బాబు. మా ప్రజానీకం ద్వారా 2 పనులు మీరు డైరీలో రాసుకోండి. ఒకటి, టెక్కలి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి తాగునీరు కొళాయిల ద్వారా ఇవ్వడానికి ఎంత డబ్బు ఖర్చైనా సహకరించమని చెప్పి కోరుతున్నాను. రెండవది, రైతాంగం ఈ జిల్లాకి వంశధార జీవనాడి. నాకు చాలా మంది తిట్టారు. నేను మంత్రిగా, రవికుమార్ ఎమ్మెల్యేగా, పార్లమెంట్ సభ్యుడిగా 5 గ్రామాలు ఖాళీ చేయిస్తే మమ్మల్ని తిట్టారు. తిట్టినా భరించాం. ఎందుకు? ఈ జిల్లా ప్రజలకి నీరందాలి, 2 పంటలు పండించాలి, ఎన్టీ రామారావు chandrababu naidu కల నెరవేరాలని 72% వంశధార పూర్తి చేశాం. ఈ దుర్మార్గులు వచ్చి ఒక్క పైసా ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టక వంశధార పూర్తిగా వెనకబడిపోయింది. వంశధార కాలువలన్నీ మట్టితో నిండిపోయాయి. 5 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతైనా సరే సాగునీరు కావాలని రోడ్డు మీద ఒక్కరేదైనా వచ్చారా? ఈ 5 సంవత్సరాల్లో సాగునీరు రాక ప్రతి రైతు అవస్థపడి కాలువల ద్వారా తిరిగారు. నేను లోకేష్ బాబు గారికి అడుగుతున్నాను, ఎర్రమండలం నుంచి వజ్రపు కొత్తూరు వరకు, అటు మర్రిపాడు వరకు మొత్తం కాలువలు లైనింగ్ చేయడానికి ఆ రోజు ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ చేయించాను. ఈ దుర్మార్గులు వచ్చి దాన్ని ఆఫ్ చేశారు. మళ్ళీ అది 350 కోట్లు కాదు, నేను అధికారంలోకి వస్తామని తెలిసే నిన్ననో మొన్ననో వంశధార అధికారులతో మాట్లాడితే 1000 కోట్లు అవుతుంది. 1000 కోట్లైనా సరే వంశధార ఎర్రమండలంలో తలుపులెత్తితే 24 గంటలు పలాసకి నీరు వచ్చే విధంగా, మారుమూల ప్రాంతాలకి నీరు వచ్చే విధంగా అన్ని కాలువలు లైనింగ్ చేయించడానికి నాకు సహకారం అందించాలని మీ అందరికీ తెలియజేస్తూ, క్రమశిక్షణ అంటే మీరు, మీరంటే క్రమశిక్షణ. ఎన్ని సభలు చూశాను, ఎంత క్రమశిక్షణతో, ఒక పైసా పెట్టుబడి లేకుండా ఒక్క ఫోన్ కాల్తో నాకు ఆదరించి లోకేష్ బాబు గారికి స్వాగతం పలికినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా జీవితం మీకే అంకితం. ఏ ఒక్కరికి కష్టం వచ్చినా, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా తల తీసుకుంటాను కానీ వెనకడుగు వెయ్యనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు మనకి ఎవరు ఇబ్బందులు పెట్టారు, ఎవరు మనకి సమస్యలు సృష్టించారు, గ్రామ గ్రామాన పేర్లు రాసుకోమని చెప్పాను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు ఎర్ర బుక్కు రాస్తున్నారు. నాకు బుక్ అక్కర్లేదు, బుర్రలో ఉంది. 6 మాసాల్లో సెటిల్మెంట్ టోటల్గా చేస్తాం. వడ్డీ చక్రవడ్డీ బారు వడ్డీతో 6 మాసాలు సెటిల్ చేసి అప్పుడు మళ్ళీ అభివృద్ధిలో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ 24 గంటలు టైం ఇచ్చినా ఒక్క పిలుపుతో మీరు వచ్చారు. బాబుకు నేను ముందుగా క్షమించమంటున్నాను, ఎక్కువ సమయం తీసుకున్నాను. ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. నేను కాన్స్టిట్యున్సీకి కొంత దూరమైన నాలాంటి నాయకుడు అదృష్టవంతుడు ఎవడో ఉండడు. ఏ కార్యక్రమం మీరు పిలిపించినా, ఏ కార్యక్రమం చేయమన్నా రేపు కాన్స్టిట్యున్సీలో 1, 2, 3 నియోజకవర్గాల మెజార్టీలో టెక్కలి నిలబడుతుందంటే దానికి కారణం మీ మీద నమ్మకం, మీ మీద విశ్వాసం. మన మధ్యన చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా, చిన్న చిన్న సమస్యలున్నా రాష్ట్ర ప్రయోజనాల గురించి, మన భవిష్యత్తు గురించి అవన్నీ పక్కన పెట్టి అందరూ కలిసి పనిచేయండి అని, అందరూ కలిసి పనిచేస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై లోకేష్ బాబు, జై హింద్. ఇప్పుడు జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు కొద్ది నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన మిత్రుడు, మనం ఏ కార్యక్రమానికి పిలిచినా సరే ఫస్ట్ ఒక కార్యక్రమం ఉందంటే ఫస్ట్ ఫోన్ చేస్తాను, ఆయన వచ్చి సహకరిస్తున్నాడు. నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ కిరణ్ కుమార్ గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.